ఒక కథలో ఒక స్త్రీ ఆవుకి అరటిపండు తినిపించడానికి ప్రయత్నిస్తుండగా ఆవుకి అది తినడం ఇష్టం లేకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. అయినా ఆ స్త్రీ బలవంతంగా తినిపించడానికి ప్రయత్నించినప్పుడు ఆవు పొడవడానికి వెళ్లి ఆ స్త్రీని భయపెట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. అది గమనించిన ఎద్దు, ఆ మహిళ నీకు ఎంతో ప్రేమగా తినిపించడానికి వస్తే ఎందుకు అలా చేశావు అని అడగగా, అప్పుడు ఆవు, ఆ స్త్రీకి ఉన్నది ప్రేమ కాదు, స్వార్థం. ఇవాళ ఏకాదశి కాబట్టి నాకు అరటిపండు పెట్టడానికి ప్రయత్నిస్తుంది. సాధారణ రోజుల్లో కనిపించినా కర్రతో కొట్టి తరిమేస్తుంది. అయినా తన సొంత ఇంట్లో అత్తగారికి అన్నం పెట్టకుండా భర్తను అవమానిస్తూ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేసుకుని, ఈరోజు మంచి రోజు కాబట్టి ఆవుకు అరటిపండు పెట్టి, చీమలకు చక్కెర వేసి, నదిలో మునకలు వేసి పుణ్యాలను పొందాలని చూస్తుంది. అందుకే ఎంతో ప్రేమతో పెట్టిన ఎండిపోయిన రొట్టెలైనా తినే నేను.